పొరుగు దేశమైన పాకిస్తాన్తో శాంతి కోసం భారత్ ప్రయత్నించినప్పుడల్లా శత్రుత్వం, నమ్మకద్రోహమే ఎదురయ్యిందని ప్రధానమంత్రి narendra modi అన్నారు. అమెరికాకు చెందిన lex Fridman podcast లో జరిగిన ఇంటర్వ్యూలో మోడీ మాట్లాడుతూ ఇండియా పాక్ సంబంధాలలో కొత్త అధ్యయనం ప్రారంభం కావాలని ఆశిస్తూ రెండు వేల పద్నాలుగులో ప్రధానమంత్రిగా తన ప్రమాణ స్వీకారానికి అప్పటి పాక్ ప్రధాని నవాజ్ షరీఫ్ ను కూడా ఆహ్వానించానని చెప్పారు. నిబద్ధతతో తాము శాంతిని ప్రోత్సహించేందుకు పనిచేసినప్పుడల్లా శత్రుత్వం, నమ్మక ద్రోహాన్నే చవి చూశామని తెలిపారు. పాక్ ప్రజలు కలహాలు, అశాంతితో అలసిపోయారని, ఉగ్రదాడుల్లో ఎందరో అమాయకులు ప్రాణాలు కోల్పోయారని, వారు కూడా శాంతి కోరుకుంటున్నారని మోడీ అన్నారు. ఇప్పటికైనా ఇస్లామాబాద్ నాయకుల్లో వివేకం మేలుకుంటుందని ఆశిస్తున్నామని చెప్పారు. విదేశాంగ విధానంలో గతంలో తమను ప్రశ్నించిన వారు ఆ తర్వాత సార్క్ దేశాధినేతలను ఆహ్వానించడాన్ని చూసి ఆశ్చర్యపోయారని ప్రధాని గుర్తు చేశారు. భారత విదేశాంగ విధానం ఎంత పటిష్టంగా ఉందో దాన్ని బట్టే చెప్పవచ్చునన్నారు.